Hello all, welcome back to my channel. ఇవాళ రెసిపీ అయితే పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నా అండి. అది కూడా రెస్టారెంట్ స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మనం చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ కదా ఇది బయట తినాలంటే, సో ఇంట్లో కూడా మనం అదే స్టైల్లో చేసుకోవచ్చు. చూసేయండి రెసిపీ.
రెసిపీ కోసం ముందుగా రెండు వందల గ్రాముల పన్నీర్ అయితే తీసుకున్నా నేను. వాటిని చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. క్యూబ్స్ కట్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని బటర్ వేసుకొని, బటర్ బాగా వే కరిగిన తర్వాత మెల్ట్ అయిన తర్వాత పన్నీర్ వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేస్తే పన్నీర్ అంతా విడిపోతుంది కాబట్టి లైట్గా అట్లా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సేమ్ హోటల్ స్టైల్లో ఉంటుందండి పన్నీర్ బటర్ మసాలా. మనం వందలు వందలు పెట్టి బయట తింటుంటాం కదా, అదే స్టైల్లో ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. తర్వాత పన్నీర్ పక్కకు తీసుకొని అదే కడాయిలో ఇంకొంచెం బటర్ వేసుకొని సాజీరా, ఇలాచి, లవంగా, చెక్క, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకొని, గుప్పడంత జీడిపప్పు, టమాటోలు ఒక రెండు సన్నగా కట్ చేసుకొని, తర్వాత కొంచెం గుప్పడంత కొత్తిమీర అవన్నీ వేసుకొని బాగా ఉడకనిస్తూ ఉండాలి. తర్వాత కొన్ని గుమ్మడికాయ గింజలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
నువ్వు తీస్తే నేను అట్లా వాడతా.
మిక్సీ జార్లోకి వేసుకొని చల్లారనిస్తూ ఉండాలి. తర్వాత ఒక బౌల్లోకి కావలసినంత కారం, ధనియాల పొడి, ఉప్పు, పెరుగు వేసుకొని చిటికెడంతా చక్కెర కూడా వేసుకోవాలి. షుగర్ వేసుకొని అవన్నీ కలుపుకొని ఇంకొంచెం బటర్ వేసుకొని కడాయిలో మనం కలిపి పెట్టుకున్న పెరుగును వేసుకొని ఇట్లా కలుపుకోవాలి.
మిక్సీ చవితి ఏం చేద్దాం?
ఈలోపు ఇది చల్లారిపోతుంది కదా, ఫ్రై చేసుకున్న మిశ్రమము దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని అందులోకి వేసుకోవాలి. కడాయిలోకి కడాయిలోకి వేసుకొని బాగా కలుపుకొని మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని మన క్వాంటిటీని బట్టి వాటర్
టమాటా పచ్చడి చేసినావని
అవునా?
కలుపుకోవాలి దీంట్లో.
తీయి, అది న్యాచురలే కదా చేసేది.
అంతే అండి. ఇంకా ఫైనల్గా ఏం లేదు, ఫ్రై చేసుకున్న పన్నీర్ మొత్తం వేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. సరిపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఫైనల్గా కసూరి మేతి వేసేసుకొని దింపేసుకోవడం అండి. హోటల్ స్టైల్ పన్నీర్ అయితే రెడీ. రోటీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది.
సరిపోదు.
ట్రై చేయండి. Do subscribe to my channel. Thank you.